హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పూలు కోసుకోవడానికి వచ్చాను దేవుడికి అని. పూలు కోసుకుంటూ ఒక పాట అయితే గుర్తుకొచ్చింది, ఆ పాట పాడుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎండలకి రోజా పూలు అయితే పూయట్లేదు ఫ్రెండ్స్, దాసాని పూలు అయితే బాగా పూస్తున్నాయి.
పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి. జీవితమంతా పోరాటం, ఏదో తెలియని ఆరాటం. పంచాక్షరినే పలకండి, పరమపదముని పొందండి. జీవితమంతా పోరాటం, ఏదో తెలియని ఆరాటం. నిండిన చెరువున కప్పలు చేరును, ఎండినచో అవి ఏ మగును. నిండిన చెరువున కప్పలు చేరును, ఎండినచో అవి ఏ మగును. సిరి సంపదలు ఉన్నన్నాళ్ళే, సిరి సంపదలు ఉన్నన్నాళ్ళే అందరూ నీకు బంధువులు. పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి. జీవితమంతా పోరాటం, ఏదో తెలియని ఆరాటం. పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి. నవ్వుతూ మాటలు చెప్పేవారు వెనుకన గోతులు తవ్వెదరు. నవ్వుతూ మాటలు చెప్పేవారు వెనుకన గోతులు తవ్వెదరు. ఎదిగేవాడిని చూసిన వేళ, ఎదిగేవాడిని చూసిన వేళ ఎక్కి ఎక్కి మరి ఏడ్చెదరు. పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి. జీవితమంతా పోరాటం, ఏదో తెలియని ఆరాటం. పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి. అనుబంధాలు ఆప్యాయతలు అంతా బూటకమేనండి. అనుబంధాలు ఆప్యాయతలు అంతా బూటకమేనండి. అవసరానికై నటిస్తారు, అవసరానికై నటిస్తారు, అది తీరాక చీకొడతారు. పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి. జీవితమంతా పోరాటం, ఏదో తెలియని ఆరాటం.
పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి. తన వారెవరో పగవారెవరో ఎరుగని మాయాలోకంలో, తన వారెవరో పగవారెవరో ఎరుగని మాయాలోకంలో, భగవంతునిపై భారం వేసి, భగవంతునిపై భారం వేసి మోక్ష మార్గమున నడవండి. పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి. జీవితమంతా పోరాటం, ఏదో తెలియని ఆరాటం. పంచాక్షరినే పలకండి, పరమపదమునే పొందండి, పరమపదమునే పొందండి.